అందరికీ నమస్కారం. Mana Telugu Tales ఛానల్కి స్వాగతం. మహాభారత పుష్పంలో అరణ్య పర్వంలో ఒక ప్రేమ కథ కావ్యంగా నిలిచిందే నలుడు దమయంతి కథ. నలమహారాజును ప్రేమించిన దమయంతి దిక్పాలకులను సైతం ధిక్కరించిన ఆమె సౌందర్యం Kalipurushudu కి సైతం మోహాన్ని తెప్పించింది. చివరికి వారు అడవులకు వెళ్ళడానికి కారణమా? మానవుడు జీవితంలో ఒక్కసారైనా కథ వింటే చాలు Kalipurushudu వారి జోలికి రాను అని సాక్షాత్తు ఆ కలే వరమిచ్చాడని మీకు తెలుసా? ఇటు పాకశాస్త్రాన్ని అటు అశ్వనైపుణ్యంలో ఆరితేరిన నలుడు మహారాజు ఋతుపర్ణుడి రాజ్యంలో చివరికి ఆ పనులే చేసుకుంటూ బతకాల్సిన అవసరం ఎందుకొచ్చింది? ఆపదంటేనే అరక్షణం కూడా ఆగని నలుడు మంటల్లో కాలిపోతున్న పామును కాపాడితే చివరికి నలుడినే ఎందుకు కాటేసింది? ఆఖరికి ధర్మం గెలిచిందా, Kalipurushudu గెలిచాడా? తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇలాంటి వీడియోస్ మీ దాకా రావాలంటే చిన్న లైక్ ఇవ్వండి. నేను చెప్పేది కథ కాదు, చరిత్ర చెబుతున్న నిజం. ఇది మానవుడి అదృష్టం దురదృష్టం కలిసి విధితో విడదీని ముడివేసుకున్న జీవన ప్రేమ యాత్ర. ఒకరోజు ధర్మరాజు బృహదర్శుడు అనే మహర్షిని అడుగుతాడు, నాలాగా యావత్ భూమండలాన్ని ఏలిన ఒక చక్రవర్తి స్థాయి నుండి నారాబట్టలతో అన్నదమ్ములతో కలిసి అరణ్యవాసం పాలైన వారు ఎవరైనా ఉన్నారా? ఓ మహారాజా, నువ్వైనా కొంత పరివారం బ్రాహ్మణుడు అన్నదమ్ములతో కలిసి అడవులకు వెళ్ళావు. కానీ కేవలం భార్యాభర్తలు మాత్రమే అరణ్యవాసం చేసిన కథ నీకు చెప్తాను. అది తెలియాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. నలదమయంతి కథలు ఇప్పటిదాకా చాలా వినే ఉంటారు, కానీ ఈ వీడియోని ఒక్కసారి చూడండి. కలిదోషం పాపచింతన పోవాలంటే, నిజమైన నలుడు దమయంతి కథ తెలియాలంటే ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. నిషధ దేశాన్ని వృషసేనుడు అనే రాజు పాలిస్తూ ఉండేవాడు. అతని కొడుకే నలుడు. ఎంతో తేజోమయుడు, సూర్యకాంతి తేజ ముఖ వర్చస్సు, గంగలాగా పవిత్రం అతని హృదయం, అతని దానం యమునలాగా నిర్మలం. రథసారథ్యంలో అతను మహాదిట్ట. ఒక్కసారి రథం పట్టుకున్నాడంటే గాలి కన్నా వేగంగా పరిగెడుతుంది. ఆ రాజ్యంలో అతనిని చూసి ప్రజలు కూడా గర్వపడేవారు. విదర్భ దేశాన్ని పాలించే రాజు భీమ. అతనికి అన్ని ఉన్నా సంతానం ఒక్కటే లేదు. దమనుడు అనే మహర్షిని సేవించడం చేత ముగ్గురు కుమారులు ఒక కుమార్తె సంతానంగా కలిగారు. ఆ మహర్షి యొక్క అనుగ్రహం వలన పుట్టింది కనుకే ఆ పిల్లకి దమయంతి అని పేరు పెట్టారు. చాలా సౌందర్య రాశి. ప్రపంచంలోనే అందరికంటే గొప్ప అందగత్తిగా ఆ పిల్ల పెరిగి పెద్దదవుతూ ఉంది. పక్కనే ఉన్న నిషధ రాజ్యాన్ని నలమహారాజు పాలిస్తూ ఉండేవాడు. ఆయన గొప్ప ఆజానుబాహుడు, గొప్ప అందగాడు, గొప్ప శౌర్యం కలవాడు. ఆయనకు దమయంతిని పెళ్లి చేసుకోవాలన్న కోరిక కలిగింది.
ఎందుకంటే ఆ రాజ్యం నుండి ఎక్కడికి వ్యాపారం పని మీద వచ్చిన వర్తకులు ఆమె గురించి గొప్పగా చెప్పేవారు. ఈ రాజ్యం నుండి అక్కడికి వెళ్ళిన వారు యువరాణి Damayantidevi గురించి నలమహారాజుకి గొప్పగా చెప్పేవారు. అలా ఒకరికొకరు ఇష్టపడ్డారు. ఇలా ఉండగా ఒకరోజు నలమహారాజు ఉద్యానవనంలో స్నేహితులతో ఉండగా ఒక హంసను పట్టుకున్నాడు. అప్పుడు ఆ హంస భయపడి, అమ్మో మనిషి పట్టుకున్నాడేంటి అనుకుని, మహారాజా నన్ను విడిచిపెట్టండి, నన్ను విడిచిపెడితే నేను వెళ్ళి దమయంతిదేవికి మీ సుగుణాలు తెలియచెప్తాను అని అంటుంది. అది విని నలమహారాజు ఆ హంసను విడిచిపెట్టాడు. ఆ హంస Damayantidevi వద్దకు వెళ్ళి, నలమహారాజు మీకు తగినవాడు, మీ పట్ల ప్రేమను చూపుతున్నాడని చెప్పి నలుడి పట్ల అనురక్తి కలిగేలా మాట్లాడింది. అప్పుడు దమయంతి కూడా ఇలా చెప్పి నా గురించి కూడా అనురాగం ప్రేమ కలిగేలా చేయమని చెబుతుంది. కొంతకాలం గడిచింది. నలమహారాజు దమయంతిని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. దమయంతి నలమహారాజుని పెళ్లి చేసుకోవాలనుకుంది. ఈ విషయం తండ్రి గమనించి, స్వయంవరం ప్రకటిస్తాను, నువ్వు కోరుకున్న వాణ్ణే వరించు. స్వయంవరానికి నలమహారాజు బయలుదేరాడు. అదే స్వయంవరానికి దిక్పాలకులు కూడా బయలుదేరారు. అందరూ ఒకే చోటకి కనుక దేవేంద్రుడు, వరుణుడు, అగ్నిదేవుడు మరియు యమధర్మరాజు నలుగురు కూడా ఒక మహత్తరమైన వాహనం ఎక్కి వెళ్ళారు. కింద నలుడు కనిపించాడు. ముందుగా కిందికి దేవేంద్రుడు దిగాడు. రాజా, మేము నలుగురం దమయంతిని వివాహం చేసుకోవాలనుకున్నాం. ఎవరిని చేసుకున్నా పర్వాలేదు, నువ్వెళ్ళి రాయబారం చెప్పాలి. దమయంతి దగ్గరికెళ్ళి మా నలుగురిలో ఎవరినైనా ఒక్కరినైనా చేసుకోవాలని ఆమెతో విషయం చెప్పమన్నాడు. నలమహారాజు తొందరపడి సరేనన్నాడు. నలుడు తిన్నగా దమయంతి దగ్గరకు వెళ్ళాడు. దమయంతి చూసి నలుడిని గుర్తుపట్టింది. నేను దేవతలకు మాటిచ్చాను, వచ్చిన దేవతల్లో ఎవరినైనా ఎంచుకుని వరమాల వేయమని కోరాడు. దమయంతి అంది, నిన్ను తప్ప ఎవరినీ పతిగా అంగీకరించను. నేను మానసికంగా నీ భార్యని ఎప్పుడో అయిపోయాను. భర్తగా స్వీకరిస్తాను అంటే ఒక పని చెయ్యి, వాళ్ళను కూడా స్వయంవరానికి రమ్మను. నేను నీ మెడలో వరమాల వేస్తాను. మీరు చెప్పవలసింది చెప్పారు, నేను చేయవలసింది చేస్తాను అని అంది. వచ్చిన వారు మామూలుగా ఉన్నారా? నలమహారాజులానే ఉన్నారు. పక్కనే నుంచుని ఉన్నారు. అప్పుడే వరమాల పట్టుకుని దమయంతి వచ్చింది. వచ్చి చూడగానే ఐదుగురు నలమహారాజు రూపంలోనే ఉన్నారు. దమయంతి భక్తితో దేవతలను కొలిచింది. ఇందులో నలుడెవరో కనుక్కునే శక్తి ఇవ్వమని ప్రార్థించింది. వెంటనే దేవతలు వారి వారి రూపాల్లోకి మారిపోయారు. దేవతలకు కనురెప్పలు పడవు, చెమటలు పట్టవు, భూమిపైన పాదాలు తాకవు. అలాంటి వాడే నలుడని గుర్తెరిగి నలుడి మెడలో వరమాల వేసింది.
దేవతలు ప్రసన్నమయ్యారు. దమయంతి, నువ్వెంతో ధర్మాన్ని పాటించావు. ఇంద్రుడు అన్నాడు, నువ్వు ఎక్కడ యజ్ఞం చేసినా నేను వస్తానని. అగ్నిహోత్రుడు అన్నాడు, నువ్వు సంకల్పం చేస్తేనే నేను వస్తానని. వరుణుడు అన్నాడు, నువ్వున్న చోట నీటికి లోటుండదని. యమధర్మరాజు అన్నాడు, నీ మనసు ధర్మమందు ప్రవర్తించుగాక అని. ఇక ఆ నలుగురు దేవతలు తిరిగి వారి వారి లోకానికి వెళ్ళిపోయారు. Kalipurushudu ఎదురొచ్చాడు. ఈ నలుగురు దేవతలు కలిపురుషుడిని చూసి అడిగారు, నువ్వెక్కడికి వెళ్తున్నావని. దమయంతిని వివాహం చేసుకోవడానికి వెళ్తున్నాను అంటాడు. ఇంకెక్కడి వివాహం, స్వయంవరం ముగిసింది, ఆమె నలుణ్ణి వరించింది, ఇప్పుడు నువ్వు వెళ్ళి ఏం చేస్తావని అడిగారు. అందుకు కోపంగా దిక్పాలకులను సైతం ధిక్కరించి ఆ నరుణ్ణి వివాహం చేసుకుంటావా, ఎలా సుఖపడతారో చూస్తానన్నాడు. కళ్ళెర్రజేసి కోపంతో దమయంతిని నలమహారాజును కష్టాల పాలు చేస్తానని ప్రతిజ్ఞ పూనాడు. కాలం గడుస్తుంది. ఈలోగా నలమహారాజుకు దమయంతికి ఇంద్రసేన, ఇంద్రసేనుడు అనే ఇద్దరు కొడుకు కూతురు కలిగారు. కానీ ధర్మబద్ధుడై నిరంతరం దైవ చింతన కలిగి అరిషడ్వర్గాలను అదుపులో ఉంచుకున్న నలమహారాజు దగ్గరికి Kalipurushudu వెళ్ళలేకపోయాడు. Kalipurushudu నలమహారాజు యొక్క బాబాయి కొడుకు పుష్కరుడి దగ్గరకు వెళ్ళాడు. వెళ్ళి రాజ్యానికి నేను రాజును చేస్తాను, నేను చెప్పినట్లు చెయ్యి అంటాడు. నేను నలమహారాజులోకి ప్రవేశిస్తాను, నువ్వు పాచికల్లోకి ప్రవేశించు. నలమహారాజులు ఎప్పుడైతే ధర్మం తగ్గుతుందో అప్పుడు నేను ప్రవేశిస్తాను, నన్ను జూదానికి అప్పుడు పిలవండి అని కలి బయలుదేరతాడు. నలుడు ఒకరోజు మూత్ర విసర్జన చేసి అత్యవసర పని మీద కాళ్ళు కడుక్కోకుండా సంధ్యావందనం చేస్తాడు. అశౌచంగా ఉన్న నలుడిలో Kalipurushudu ప్రవేశించనే ప్రవేశిస్తాడు. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పుష్కరుడు వచ్చి నలుడిని జూదానికి రమ్మంటాడు. ఎంతో తీవ్రంగా ఆడిన ఆ జూదంలో రాజ్యంతో పాటు నలమహారాజు తన సర్వస్వం కోల్పోతాడు. దమయంతి వచ్చి వారించినా ఆగలేదు, ఆపకుండా ఆడుతూనే ఉన్నాడు. దమయంతి ఒక సారథిని పిలిచి తన బిడ్డలిద్దరినీ పుట్టింటికి పంపిస్తుంది. పుష్కరుడు కట్టుబట్టలతో రాజ్యాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోమ్మంటాడు. నలుడు అన్నీ ఓడిపోయాడు. రాజ్యాన్ని దాయాదులకిచ్చి దమయంతితో అడవులకెళ్ళాడు. ఆకలితో అలమటించాడు. పైన పక్షులు ఎగురుతున్నాయి. తనకున్న పంచెతో పక్షులను పట్టుకోవచ్చని అనుకున్నాడు. కొంత ఆహారం అయినా సంపాదించుకోవచ్చు కదా అని పక్షులపై విసురుతాడు. ఆ పక్షులు బట్ట పట్టుకుని వెళ్ళిపోతూ పకపకా నవ్వాయి. అలా నవ్వి, నువ్వు ఓడడానికి కారణమైన పాచికలమైన మేము ఇప్పుడు పక్షులుగా మారాం. పోతూ పోతూ నీకున్న ఆ ఒక్క గుడ్డ ముక్కను కూడా లాక్కుని వెళుతున్నాం అని మళ్లీ పకపకా నవ్వు వెళ్ళిపోయాయి. ఏం చేయాలో అర్థంగాక దమయంతి కట్టుకున్న చీరని తను కూడా చుట్టుకుని ఇద్దరు కలిసి నడుస్తూ ఉన్నారు. కొంత దూరం నడిచి అలసి చెట్టు కింద కూర్చున్నారు. రాత్రయింది. దమయంతి పడుకుంది. ఇంత గొప్ప భార్య తనతో ఉంటే కష్టాలు పడాల్సి వస్తుందని, తను ఎక్కడికైనా వెళ్ళిపోతే తను తన పుట్టింటికి వెళ్ళిపోయి సుఖంగా ఉంటుందని భావించాడు. అతను దూరంగా వెళ్ళిపోయాడు. నలుడు కొంత దూరం వెళ్ళాక ఇది ధర్మం కాదని తిరిగి వచ్చాడు. మళ్లీ ఆలోచించాడు. నిద్రపోతున్న భార్య చీర కొంగును చించుకుని వంటికి చుట్టుకున్నాడు. ఇక మళ్లీ తిరుగు ప్రయాణం అయ్యాడు. అలా వెళుతూ ఉండగా దారిలో ఒక స్వరం వినిపిస్తుంది.
నలమహారాజా, నలమహారాజా, రక్షించు అని కేకలు వినపడ్డాయి. నలుడు అటుగా వెళ్ళి చూస్తాడు. మంటల్లో చిక్కుకుంది పాము. నలమహారాజా, నన్ను రక్షించు, నేను కర్కోటకుణ్ణి, ఒక మునిశాపం వల్ల ఈ మంటల్లో చిక్కుకున్నాను, నన్ను రక్షించు అని వేడుకుంది. వెంటనే నలుడు ఆ పామును పట్టుకుని నదిలో వేద్దామని వెళుతూ ఉంటాడు. నది ఒడ్డుకు వెళ్ళగానే ఆ పాము నలుణ్ణే కాటేసింది. ఆ పాము విషం వల్ల ఒక మరుగుజ్జు నల్లని వికారం రూపంలోకి మారిపోయాడు నలమహారాజు. కర్కోటక పాము వంక చూసి, నేను నీకు ఉపకారం చేస్తే నువ్వు చేసే ప్రత్యుపకారం ఇదా అని అడిగాడు మహారాజు. మహారాజా, నేను అపకారం చేయలేదు. నలుడుగా ఎలా తిరుగుతావు ఈ కష్టంతో? ఇప్పుడు నిన్ను ఎవరూ గుర్తుపట్టరు. ఋతుపర్ణుడి రాజ్యానికి వెళ్ళి నీకు గుర్రాల గురించి తెలుసు కాబట్టి రథసారథిగా ఉండు, గుర్రాలను పెంచి పోషించు. నీకు వరం ఇస్తున్నాను రాజా. ఎప్పుడైనా నన్ను తలుచుకుంటే నీకొక దివ్య వస్త్రం వస్తుంది. ఆ వస్త్రాన్ని కప్పుకున్న ఎడల నీలోని విషం తొలగి నీ సహజ రూపంతో పాటు నీ రాజ్యము నీకు చేకూరుతుంది అని చెప్పి ఆ పాము వెళ్ళిపోయింది. ఇక నలుడు బాహుకుడిగా పేరు పెట్టుకుని ఋతుపర్ణుడి రాజ్యానికి వెళ్ళిపోయాడు. ఇక్కడ మాత్రం కేకారణ్యంలో Damayantidevi నిద్రలేచి కూర్చునేసరికి నలుడు కనిపించలేదు. బోరున విలపించి కాకులు కూడా దూరని ఆ కారడవిలో తిరుగుతూ ఉంది. ఇంతలో ఒక కొండచిలువ వచ్చేసి పట్టుకుంది. అటు నుంచి ఒక వేటగాడు వచ్చి ఆ కొండచిలువను చంపేస్తాడు. తర్వాత దమయంతికి తన దగ్గరున్న పళ్ళు తేనె ఇస్తాడు. అంతలోనే ఆ వేటగాడికి ఒంటరిగా ఉన్న ఆమెను చూసి దుర్బుద్ధి కలుగుతుంది. నిన్ను పెళ్లి చేసుకుంటాను అని ఆమె దగ్గరకు రాబోతాడు. నేనే మహాపతివ్రతనైతే వీడు వెంటనే దగ్ధమైపోగా కాని శపిస్తుంది. అలా శపించగానే ఆ కిరాతకుడు మంటల్లో కాలిపోతాడు. ఇక దమయంతి ఆ అడవుల్లో నలుడి కోసం వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్తుంది. అలా వెళ్తుండగా ఒక వర్తక బృందం కనబడుతుంది. వారిని పిలిచి, మీరు నలుడిని చూశారా అని అడిగింది. దారిలో ఎన్నో జంతువులు కనపడ్డాయి, నలుడు కనబడలేదమ్మా అని సమాధానం చెప్పాయి. ఇంతటి అడవిలో ఒక్కదానివే ఎలా ఉంటావు? మేము సుబాహుపురానికి వెళ్తున్నాము, మాతో పాటు వచ్చేయి అని పిలిచారు. ఆమె సరే అంది. ఇంతలో ఒక ఏనుగు గుంపు వచ్చి వీళ్లను తొక్కి పడేసింది. చాలా మంది వాళ్లలో చనిపోయారు. కానీ దమయంతికి ఏమీ కాలేదు. దాంతో ఆమె సుబాహుపురానికి వెళ్ళింది. సుబాహుపురం వీధుల్లో ఆకలితో ఏడుస్తూ నడుస్తూ ఉంది. భవనం పైనుండి రాజమాత చూసింది. ఎంత తేజస్సు! వెంటనే పిలిపించింది. ఏమ్మా, నిన్ను చూస్తుంటే రాజపుత్రిక స్త్రీలాగా ఉన్నావు, చాలా కష్టాల్లో ఉన్నట్టున్నావు, మా అంతఃపురంలో ఉంటావా అనగానే సరే అంది దమయంతి. అక్కడ నలమహారాజు బాహుకుడు అనే పేరు ఋతుపర్ణుడి రాజ్యంలో గుర్రాల దగ్గర రక్షకుడుగా పనిచేస్తూ రథసారథిగా ఉన్నాడు. దమయంతి కోసం వారి తండ్రి గారు భీమ బ్రాహ్మణ బృందాలను పిలిపించి కూతురు కోసం వెతికించసాగారు. అంతలో సహదేవుడు అనే ఒక బ్రాహ్మణుడు సుబాహుపురానికి వచ్చాడు.
వచ్చి అంతఃపురంలో ఉన్న దమయంతిని కనిపెట్టాడు. దమయంతి కనుబొమ్మల మధ్య పుట్టుమచ్చ ఉంటుంది. సహదేవుడు రాజమాతను కలిసి గౌరవంగా పుట్టింటికి పంపించారు. ఋతుపర్ణుడి వద్ద నలమహారాజు బాహుకుడిగా ఘోరమైన నల్లగా పొట్టిగా ఉన్నటువంటి ఒక ముఖంతో రాజుగారి దగ్గర వంట చేస్తూ ఉంటాడు. వంటలు చేయటంలో నలభీమ పాకం అనే పేరు అందుకే వచ్చింది ఆయనకి. ఇక ఇక్కడ దమయంతి తన తల్లితో, అమ్మా, ఇంకా ఎన్నాళ్ళు ఇలా ఉండాలి? నలుడి కోసం దేశాలు వెతికించండి అనగానే తల్లిదండ్రులు నిండు సభలో బ్రాహ్మణ బృందాలను పిలిపించి, ఈ లోకంలో ఎవరైనా బిడ్డలు పొందినటువంటి వాడు మహాపతివ్రత అమాయకమైన ఇల్లాలు తన యందు ప్రేమ కలిగిన భార్య యొక్క కొంగు చుట్టుకుని మహారణ్యంలో విడిచిపెట్టి వెళ్లిపోయిన భర్త ఉన్నాడా అని ప్రశ్న వేయండి. ఒకవేళ నలుడు సభలో ఉండి ఉంటే సమాధానం చెప్తాడు. ఎవరూ చెప్పకపోతే అక్కడ నలుడు లేనట్టే. అన్ని రాజ్యాలకు వెళ్ళి బ్రాహ్మణ బృందాలు అడుగుతున్నాయి. ఋతుపర్ణుడి రాజ్యసభకు కూడా ఒక బ్రాహ్మణుడు వెళ్ళి అడుగుతున్నాడు. అర్ధరాత్రి సమయంలో అరణ్యంలో పతివ్రత అయిన తన అమాయకపు భార్యను వదిలి వెళ్లడం ధర్మమేనా? అలాంటి పురుషుడున్నాడా అనే ప్రశ్న అడిగాడు. ఎవరూ సమాధానం చెప్పలేదు. కానీ ఆ రాత్రి రాజు విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు బాహుకుడు అనే పేరుతో ఉన్న నలుడు వచ్చాడు. వచ్చి అన్నాడు, మహాపతివ్రత అయిన ఒక స్త్రీ భర్త ఏ కారణం చేత ఇలా చేశాడో తెలుసుకోకుండా ఇలా తప్పుగా మాట్లాడుతుందా? ఇలా మాట్లాడొచ్చా? ఇలా అయితే ఇహలోకమందు సుఖం ఉంటుందా? పరలోకమందు సుఖం ఉంటుందా అని అడిగాడు. బ్రాహ్మణుడు తిరిగి ఇలా చెప్పాడు, అమ్మా, నలుడు కనబడలేదులే, కానీ బాహుకుడు అనే అతను నల్లగా పొట్టిగా గూనితో ఉంటాడు. అతను ఈ మాట అడిగాడని చెప్పాడు. వెంటనే, సందేహం లేదు, అతనే నలుడు, ఏదో కారణం చేత అలా ఉన్నాడు. ఎలా అయినా అతన్ని ఇక్కడికి పిలిపించండి. అతను అశ్వాన్ని బాగా తోలుతాడు. తెల్లవారేసరికి ఈ అంతఃపురానికి రావాలంటే తోలగలిగిన వాడు నలుడొక్కడే. అందుకే దమయంతి దేవికి ద్వితీయ వివాహం జరుగుతుందని ఋతుపర్ణుడికొక్కడికి తెలియజేయండి. Rutuparnudu నలుడిని సారథిగా చేసుకుని వెంటనే వస్తాడు అని ఒక్క ఋతుపర్ణుడి రాజ్యానికి మాత్రమే కబురు పంపిస్తారు. అందరికీ చెప్పారనుకున్నాడు Rutuparnudu. Damayantidevi ఏంటి, అంతటి పతివ్రత ద్వితీయ వివాహం చేసుకోవటం ఏంటి అని ఆశ్చర్యపోయాడు. ఏంటో ఈ చిత్రం కూడా చూడాలనుకున్నాడు. Rutuparnudu నలుని పిలిచి, బాహుక, మనం తెల్లవారేసరికి విదర్భ చేరాలి. అక్కడ దమయంతిదేవికి ద్వితీయ వివాహం జరుగుతుందట. ఆ స్వయంవరానికి మనల్ని పిలిచారు. తెల్లవారేసరికి ఆ రాజ్యానికి వెళ్ళడం అనేది అసాధ్యం. కానీ నువ్వు అశ్వహృదయం తెలిసిన వాడివి కదా, నువ్వే చేర్చగలవు. ఆ నమ్మకం నాకుంది. పోదాం పదా అన్నాడు Rutuparnudu. ఇదేంటి తమాషా? నా భార్య ద్వితీయ వివాహం చేసుకోవడం ఏంటి? ఆమె మహాపతివ్రత కదా, చూడాలికేమవుతుందో. పదండి మహారాజా అనుకుని పొట్టి గుర్రాలను రథానికి కట్టాడు. ఇదేంటి పొట్టి గుర్రాలను కడుతున్నావు?
చూడండి మహారాజా నా ప్రతాపం అన్నాడు. గుర్రాన్ని ఎంత వేగంగా నడుపుతున్నాడంటే Rutuparnudu వేసుకున్న ఉత్తరీయం కూడా కింద పడిపోయింది. బాహుకుడా, రథాన్ని ఆపు, పక్కనున్న మన వర్తకులు అక్కడికి వెళ్లి కింద పడ్డ ఉత్తరీయం తీసుకువస్తారు అని అన్నాడు. మహారాజా, రథం ఎంత దూరం వెళ్ళిందో తెలుసా? వెనుకకు వెళ్లి తిరిగి రావడం అంటే సుమారుగా పది రోజులు పడుతుందన్నాడు. అంత వేగంగా నడుస్తుందా రథం? కొంత దూరం వెళ్ళాక తెల్లబోయాడు Rutuparnudu. అబ్బా, ఏమిరా నీ చాతుర్యం బాహుకా, నీవు గొప్పవాడివి అని అనుకుంటున్నాడు. నాకు కూడా ఒక విద్య వచ్చు, ఏమిటో తెలుసా? ఏంటి మహారాజా? అక్షయ హృదయం. ఇదిగో ఒక పెద్ద రావి చెట్టు, ఆ చెట్టు కనపడుతుంది కదా, ఆ చెట్టుకు ఎన్ని కొమ్మలున్నాయో, ఎన్ని రెమ్మలున్నాయో, ఎన్ని ఆకులున్నాయో చెప్పగలను అన్నాడు. చెప్పండి మహారాజా అన్నాడు. ఖచ్చితంగా ఎన్ని కొమ్మలున్నాయో, ఎన్ని రెమ్మలున్నాయో, ఎన్ని ఆకులున్నాయో ఆ చెట్టుకి చెప్పాడు Rutuparnudu. నలుడికి అనుమానం వచ్చింది. రథం పక్క కాపాడు. మహారాజా, మీరు అలా కూర్చోండని కొమ్మలు, రెమ్మలు, ఆకులు అన్ని లెక్క పెట్ట మొదలుపెట్టాడు. మరిక్కడ ఆలస్యం అవుతుంది కదా, నలుడు ఖచ్చితంగా సమయానికి చేర్చుతాడులే అని నమ్మాడు మహారాజు. అన్నీ లెక్క పెట్టగా రాజు చెప్పినట్టే ఖచ్చితంగా ఉన్నాయి. మహారాజా, ఎలా చెప్పగలిగారు అని అడిగాడు నలుడు. ఇవే కాదు, నేను ఏవైనా చెప్పగలను, నాకు అక్షవిద్య తెలుసు అని చెప్పాడు. నీకొక విషయం తెలుసా? ఆ విద్య తెలిసిన వాడికి జయం తప్ప అపజయం ఉండదు. నువ్వు నన్ను మెప్పించి తెల్లవారేసరికి రథాన్ని అక్కడికి చేరుస్తున్నావు కనుక నీకు ఆ విద్యను కూడా ఉపదేశిస్తాను అని చెప్పి అక్షయ విద్యను నేర్పించాడు. అలా ఉపదేశం పొందిన నలుడులో Karkotakudu విషం గాని కలి గాని నిలవలేకపోయారు. విషం విరిగిపోయింది. కలి బయటికి వచ్చేశాడు. మహారాజా, నిన్ను ఇన్ని కష్టాలు పెట్టిన వాణ్ణి నేనే. నీతో పాచికలాడి నిన్నిబ్బంది పెట్టింది నేనే. నన్ను మన్నించు అని అడిగాడు కలి. నలుడు కత్తి తీసి నిన్ను చంపేస్తానన్నాడు. నన్నెందుకు చంపుతావు? Karkotakudu నిన్ను కాటేసినప్పటి నుంచి విషంతోనే నిత్యం చచ్చిపోతున్నాను. లోపల మంటతో కాలిపోతున్నాను. ఎన్నాళ్లకు బయటపడి బ్రతికా. ఇక నన్ను వదిలిపెట్టేసే, నీ జోలికి నేను రాను, ప్రమాణం చేస్తున్నాను అని అన్నాడు. మరెక్కడుంటావు అడిగాడు. ఇదిగో కనపడుతుందిగా, ఆ తాండ్ర చెట్టులో ఉంటానన్నాడు. అందుకే మన ఇళ్లల్లో తాండ్ర చెట్టు యొక్క కర్రలను ఉపయోగించరు. Vidarbharajyaనికి చేరుకున్నారు. ఎవ్వరూ లేరక్కడ. ఇదేంటి స్వయంవరమన్నారు, నన్నొక్కడనే పిలిచారనుకుంటా అనుకుని రాజు పక్కనే సింహాసనం పైన నలుడు కూడా కూర్చున్నాడు. కేశిని అనే దమయంతి చెలికెత్తే పిల్లలిద్దరిని తీసుకొచ్చింది. తండ్రి ఎంత మారువేషంలో ఉంటే మాత్రం పిల్లల్ని చూస్తే తండ్రి హృదయం ఆగుతుందా? పిల్లలిద్దరినీ ఎత్తుకుని ముద్దాడుతున్నాడు. కేశిని గమనిస్తుంది. అది చూసి గబాలన కిందకు దింపుతాడు. మహారాజు పిల్లలు కదా, తాకకూడదు, మాట్లాడకూడదు కదూ, ఏమనుకోవద్దు, నా పిల్లలు గుర్తొచ్చారు అని అన్నాడు. ఆమె వెళ్లి Damayantidevi కి జరిగిందంతా చెప్తుంది. ఆమె గుర్తుపట్టింది. నలుడే బాహుకుడి రూపంలో ఉన్నాడని పిలిపించింది. ఎదురుగా నుంచుంది. అదే ప్రశ్న వేసింది. అరణ్యంలో ఒక్కట్నే నిద్రపోతున్న భార్యని చీరకొంగు చింపుకుని భర్త కట్టుకుని భార్యను విడిచిపెట్టి ఒక్కదాన్నే అరణ్యంలో వదిలివేసి వెళ్లిపోయినవాడు ధర్మాత్ముడా చెప్పు బాహుకా అని అంటుంది.
ఆయన అన్నాడు, అది ధర్మం కాదు, కానీ నా యందు Kalipurushudu ప్రవేశించి నేను వదిలేశాను, అందుకని నేను ధర్మం తప్పాను. మరి నీ యందు ఏ Kalipurushudu ప్రవేశించాడని నువ్వెందుకు ద్వితీయ వివాహానికి పూనుకున్నావు? ఇది తప్పు కాదా అని అడిగాడు. త్రికరణ శుద్ధిగా ద్వితీయ వివాహం మీద నాకు అనురక్తి కలిగితే, నీకోసమే ద్వితీయ వివాహం ప్రకటించి ఉంటే దేవతలు పలికెదురుగాక అని నమస్కరిస్తూ అంది. ఇంద్రుడు వచ్చి చెప్పాడు, ఆమె నీకోసమే ఈ ద్వితీయ వివాహం ప్రకటించింది అని వెంటనే Karkotakudu తలుచుకున్నాడు. వస్త్రం వచ్చి కురూపి రూపం పోయి నలమహారాజులా మారిపోయాడు. వెంటనే దమయంతిని స్వీకరించాడు. కొడుకు కూతురు భార్యతో కలిసి తన రాజ్యానికి వెళ్ళాడు. దాయాదిని పిలిచాడు. ఈసారి నువ్వు గెలిస్తే దమయంతి నీది, నేను గెలిస్తే రాజ్యం నాది. ఎందుకంటే ఇప్పుడు Kalipurushudu లేడు, మనదే ధర్మం కనుక అని పాచికలాట మొదలెట్టాడు. నలుడే గెలిచాడు. దాయాది వెళ్ళిపోయాడు. నలుడు భార్య బిడ్డలతో కలిసి ఉండగా Kalipurushudu ఇలా అన్నాడు, రాబోయే కాలంలో నీ చరిత్రను పద్య రూపంలోనో గద్య రూపంలోనో విన్నా పాడినా మరే రూపేణా చిన్న కథలుగా చెప్పుకున్నా సరే, నలుడు దమయంతి కర్కోటకు Rutuparnudu అనే తలిచినా సరే వారి జోలికి నేను వెళ్ళను అని వరమిస్తాడు. మరొక పురాణ కథతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, తెలిసిన వారికి షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.